ఒకే దేశం ఒకే చట్టం అనే నినాదంతో uniform civil code అంటే ఉమ్మడి పౌర స్మృతి బిల్లును తీసుకొచ్చేందుకు కొన్నాళ్లుగా ప్రయత్నిస్తోంది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం. బీజేపీ పాలిత రాష్ట్రమైన ఉత్తరాఖండ్లో మొట్టమొదటిసారిగా uniform civil code బిల్లును ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ప్రకారం వివాహం, విడాకులు, భూమి, ఆస్తి, వారసత్వ అంశాలు అన్ని మతాల వారికి ఒకేలా ఉంటాయి. ఇందులో ప్రత్యేకంగా సహజీవనానికి సంబంధించిన ప్రత్యేక చట్టం కూడా ఉంది. ఎవరైనా ఇష్టపడి సహజీవనం సాగించాలనుకుంటే ముందుగానే రిజిస్టర్ దగ్గర నమోదు చేయించుకోవాలి. అలా చేయని సమయంలో వారికి 6 నెలల జైలు, 25,000 జరిమానా విధించబడుతుంది. ఈ క్రమంలో వారికి కలిగిన సంతానానికి ఆస్తి హక్కు ఉంటుంది. అలాగే మహిళలకు భరణం కూడా చెల్లించాల్సి ఉంటుంది. చివరిగా సహజీవనాన్ని నిలిపివేయాలనుకున్నా కూడా రిజిస్టర్ దగ్గర నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది.